3/8/25 శుభ ఆదివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేడు కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ 20% అబద్ధం చెప్పండి, 80% నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పి కోరుకుంటూ, ఎవరైనా బెట్టింగ్లు యాప్ల ద్వారా బెట్టింగ్లు ప్లే చేస్తా అంటే ప్లే చేయొద్దని తెలియజేయండి. వాళ్ళ భవిష్యత్తుకు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. ఇక్కడ ఉన్నారు 500 రూపాయలకి 50 రూపాయల నోట్లు లేపాడు. ఉన్న చంటి ఉన్నాడు, ఎదురుగున్నాడు. చలపతి, ఓ చలపతి, చలపతి ఓ రామంజీ టమాటాలు
కేజీ 20, 3 కేజీలు 50.
కేజీ 20, 3 కేజీలు 50. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. ఉర్లగడ్డలు కేజీ 30, 3 కేజీలు 90 రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ 25, 100కి 4 కేజీలు. మిరపకాయలు కేజీ 60, అర్ధ కేజీ 30. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. ముల్ల కేజీ 20, అర్ధ కేజీ 10. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20. బీనీస్ కేజీ 80, అర్ధ కేజీ 40. బీరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. చోలకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. అంతేలే. 3/8/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.
టమాటా 3 కేజీలు.